Rashmika Mandanna మరోసారి తన కెరియర్ను కొత్తగా డిఫైన్ చేసేందుకు రెడీ అవుతోంది. rashmika mandanna ఇప్పటి వరకు కనిపించని షేడ్స్లో కనిపించబోతున్న హర్రర్ థ్రిల్లర్ తామాపై క్రేజ్ పెరుగుతోంది. స్త్రీ, మ్యూంజియా వంటి హర్రర్ కామెడీ హిట్స్ను నిర్మించిన మ్యాడ్ ఫిలిమ్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుండటంతోనే ఇది కేవలం ఓ సినిమాగా కాకుండా బాలీవుడ్ హర్రర్ స్పేస్లో ఓ మేజర్ ఎంట్రీగా మారే ఛాన్స్ ఉంది. రష్మిక మేకోవర్, ఆమె పాత్రలో భయం, బలహీనత, ఆత్మవిశ్వాసం అన్ని ఎమోషనల్ షేడ్స్ ఉండబోతున్నాయి. Director Aditya Sarpotdar, key artist Ayushmann Khurrana, Amar Kaushik. Creative wise banners Maddock Films, Jio Studios. Release time Diwali రెండు వేల ఇరవై ఐదు. ఫ్యామిలీ ఆడియన్స్ కోసం థియేటర్లో హర్రర్ ఫీస్ట్. నైట్ షెడ్యూల్లో షూటింగ్ చేస్తూ చంద్రుడు, చెట్లు ఉన్న మిస్టీరియస్ విజువల్స్ షేర్ చేయడం ఫ్యాన్స్లో ఆసక్తి రేకెత్తిస్తోంది. ఇంత రాత్రి పనిచేయడమే ఒక దెయ్యంలాంటి అనుభూతి అన్నట్లు ఫన్నీగా చెప్పిన రష్మిక సినిమాకు ఎంత ఇన్వాల్వ్ అయిందో చెప్తోంది. సికిందర్ ఆశించిన రీచ్ తెచ్చుకోకపోయినా చావా మూవీతో తిరిగి ట్రాక్లోకి వచ్చిన రష్మిక ఇప్పుడు తామాతో బాలీవుడ్కి హర్రర్ క్వీన్గా ఓ రోల్ క్రియేట్ చేయాలనుకుంటోంది. ఇక పుష్ప టూ రిలీజ్ అవ్వబోతుండడం కూడా ఆమె క్రేజ్ను రెడీగా ఉంచుతోంది. తామా is equal కొత్త అనుభూతి ప్లస్ కొత్త రష్మిక. హర్రర్ మూవీ లవర్స్కు ఇది ఓ థియేట్రికల్ ట్రీట్ అయ్యే ఛాన్స్ ఉంది. రష్మిక ఈ సినిమాతో ఓ సాలిడ్ హిట్ కొడితే ఆమె హిందీ మార్కెట్లో లాంగ్ రన్ ఫిక్స్ అవుతోంది.